హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీలో అండి మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక bank auction ప్రాపర్టీ అండి, ఓపెన్ ల్యాండ్ అండి. మనకి చాలా మంచి ప్రైస్లో వస్తుంది. లొకేషన్ వచ్చేసి అంకిరెడ్డిపాలెం అండి, నల్లపాడు, గుంటూరు అండి. నల్లపాడు దగ్గర వస్తుందండి. ఇక్కడ మొత్తం వచ్చేసి అండి 1178 గజాలు ఉందండి. 1178 గజాలు ల్యాండ్ అయితే ఉందండి. మీరు వీడియోలో చూడొచ్చండి. గుంటూరు సత్తెనపల్లి వెళ్ళే రోడ్డుకి చాలా దగ్గరగానే ఉంటుందండి ల్యాండ్ కూడా. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది మనకి bank ఆక్షన్లో, నల్లపాడు దగ్గర అండి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి 1,75,00,000 అండి. 1178 గజాలు అండి, 1,75,00,000 అండి. bank ఆక్షన్లో వస్తుంది. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కనుక మీకు కావాలనుకుంటే వెంటనే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.